అందరికీ నమస్కారం. ఈ నెల బుధవారం పదిహేడవ తారీఖున శ్రీరామనవమి రానుంది. ఈ శ్రీరామనవమి రోజున ఎవరైతే అయోధ్య అక్షింతలతో ఈ చిన్న పరిహారాన్ని చేస్తారో వారికి డబ్బుకు లోటు ఉండదు. శ్రీరామ రక్ష ఎల్లవేళలా మీ వెంటే ఉంటుంది. మీకు శ్రీరామ రక్షతో మీకు మీ పనులన్నీ కూడా ఖచ్చితంగా దిగ్విజయంగా పూర్తవుతాయి. అన్ని పనుల్లోనూ అద్భుతమైన విజయాలను సాధిస్తారు. శ్రీరాముల వారి అనుగ్రహం ఉంటే జీవితంలో కష్టాలనేటివి ఉండవు. అంతేకాదు, సమాజంలో మంచి పేరు, ప్రతిష్ట, గుర్తింపు కూడా, నలుగురిలో మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. ఎందుకంటే శ్రీరాముడిలో ఉండే సకల సుగుణాల రాముడు అని పిలుస్తూ ఉంటామంటే సకల సుగుణాలు కలిగినటువంటి వాడే శ్రీరామచంద్రుడు. అలాంటి సుగుణాలు ప్రతి ఒక్క మగవారిలో ఉండాలి అని ప్రతి తల్లి, చెల్లి, భార్య అందరూ కూడా కోరుకుంటూ ఉంటారు. శ్రీరామచంద్రుడు లాంటి భర్త రావాలని కన్నెపిల్లలు కోరుకుంటారు. అలానే శ్రీరామచంద్రుడు లాంటి కొడుకు రావాలని ప్రతి తల్లి కోరుకుంటుంది. శ్రీరామచంద్రుడు లాంటి అన్నయ్య ఉండాలని, అలాంటి లక్షణాలు సుగుణాలు ఉండాలని ప్రతి చెల్లి కోరుకుంటుంది. ఇలాంటి సుగుణాలు కలిగినటువంటి వారు ఏకైక శ్రీరామచంద్రమూర్తి. నారాయణుడే నరుడి రూపంలో జన్మించి అరవైలో కూడా ఇరవైలో ఎలా జన్మించాలో, ఎలా జీవించాలో మనకు స్పష్టంగా చూపించారు. చరిత్రలో నిలిచిపోయేలాగా రామాయణాన్ని రచించేలాగా శ్రీరామచంద్రుడి నడక నడవడిక అనేది వర్ణనాతీతం. తండ్రి మాట జవదాటకుండా పద్నాలుగు సంవత్సరాలు వనవాసాన్ని చేసి సీతాదేవిని రావణాసురుడి నుండి రక్షించి సీత సమేతంగా అయోధ్యకు తిరిగి వచ్చి పట్టాభిషిక్తుడయ్యాడు. ఇక శ్రీరామరాజ్యంలో ప్రజలంతా కూడా ఎలాంటి కష్టాలు లేకుండా ఆయురారోగ్యాలతో సకాలంలో వర్షాలు కురుస్తూ పంటలు బాగా పండి ఎలాంటి డబ్బుకు కానీ తిండికి కానీ లేదా బట్టకు కానీ ఇలా దేనికి కూడా లోటు లేకుండా ప్రజలంతా ఎంతో సంతోషంగా జీవించారు. ఇక అంతటి గొప్ప వ్యక్తి శ్రీరామచంద్రమూర్తి. శ్రీరామచంద్రుడు అంటేనే సకల సుగుణాభిరాముడు, అంటే ఎన్నో సుగుణాలు కలిగినటువంటి రాముడు. తండ్రి మాట జవదాటకుండా భార్యను దేవతలాగా భావించి ఎంతో అద్భుతంగా గొప్పగా చూసుకునే వ్యక్తి. అందుకే సీతాదేవి కానీ శ్రీరామచంద్రుడు కానీ ఒకే మాట ఒకే బాణం అని అంటూ ఉంటారు. శ్రీరామచంద్రుడు మాట తప్పితే ఆడి తప్పని వాడు, మాట ఇస్తే తప్పకుండా దాన్ని నెరవేర్చేవాడు. అదే విధానంగా ఒకే బాణం ఒకే బాట ఒకే భార్య అంటూ ఒక నానుడి కూడా మనకు పరిచయం చేశారు.
ఇక శ్రీరామచంద్రుల వంటి గొప్పతనం గురించి ఎంత చెప్పినా తక్కువే. శ్రీరామచంద్రుడి అంటేనే ఒక అద్భుతమైనటువంటి మాట పదం. శ్రీరాముల వారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే శ్రీరామనవమి రోజున తప్పకుండా అయోధ్య అక్షింతలతో ఇలా చేయండి. జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున ఎంతో ఘనంగా అయోధ్యలో శ్రీరాముల వారి బాలరాముల వారి ప్రాణప్రతిష్ఠ జరిగిన విషయం అందరికీ తెలిసినదే. భారతదేశంలో అందరికీ కూడా ఎవరికి ఎవరి ఇంటిని కూడా తక్కువ చేయకుండా భారతీయుల అందరికీ కూడా అయోధ్య అక్షింతలను పంపించారు. అయితే ఈ అయోధ్య అక్షింతలు మనం అందరం కూడా విరగని మంచి బియ్యంతో ఆవు నెయ్యి కలిపి కర్పూరం కలిపి ఆ రోజే మనము శ్రీరాముల వారి ప్రాణప్రతిష్ఠ రోజే మనము అంతా కూడా అక్షింతలను తయారు చేసుకొని ఒక డబ్బాలో వేసి ఉంచుకున్నాం కదా. అక్షింతలతో ఈ శ్రీరామనవమి రోజున ఈ పరిహారం చేయండి. అంటే శ్రీరామనవమి రోజున ముందుగా సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి, తలంటు స్నానాన్ని చేయాలి. ఇక ఆ రోజు తప్పకుండా తలంటు స్నానం చేశాక ఆరెంజ్ కలర్లో ఉండే దుస్తులు కానీ, ఎరుపు రంగులో ఉండే దుస్తులు కానీ, పసుపు రంగులో ఉండే దుస్తులు కానీ ధరించాలి. తర్వాత ఆ రోజు శ్రీరాముల వారిని భక్తి శ్రద్ధగా పూజించాలి. ఇక ఆ రోజున శ్రీరాముల వారి ఆలయ దర్శనం కూడా చేసుకోవాలి. సీతా శ్రీరాముల కళ్యాణంలో అక్షింతలను మనపై వేసుకోవాలి. శ్రీరాముల కళ్యాణోత్సవాన్ని కూడా దగ్గరుండి చూడాలి. కన్నుల విందుగా జరిగే కళ్యాణోత్సవాన్ని చూసే భాగ్యం, అదృష్టాన్ని పొందడం కూడా ఒక వరమని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాదు, ఇక మనకి కూడా శ్రీరామరాజ్య పాలన వచ్చేసింది అంటే శ్రీ బాలరాముల వారి ప్రాణప్రతిష్ఠ ఎప్పుడైతే జరిగిందో అప్పుడే శ్రీరామరాజ్యం అయింది. శ్రీరామరాజ్యంలో ప్రజలు కష్టాలు లేకుండా నీతి న్యాయం ధర్మంలో నడవడం ఖాయం. అంతేకాదు, అధర్మాన్ని ఖండించే ధర్మ మార్గంలో నడిపించేవాడే శ్రీరాముల వారు. అందుకే శ్రీరాముల వారి పరిపాలన అనేది అద్భుతంగా నిలిచిపోయింది. అయితే ఈ శ్రీరాముల నవమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి శుచిగా తలంటు స్నానం చేసి పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో ధూప దీపారాధనలు తయారు చేయాలి. నైవేద్యం సమర్పించాలి. శ్రీరాముల వారికి ఇష్టమైన నైవేద్యం వడపప్పు, పానకం, చల్మిడి. అంతేకాదు, ఇక పానకంలో తప్పకుండా తులసి దళాలను వేయాలి. శ్రీరాముల వారికి తులసి దళాల మాలలు వేయాలి. పచ్చ కర్పూరాన్ని హారతి అంటే కర్పూర హారతి కూడా ఇవ్వాలి. శ్రీరాముల వా రామేతి రమే రమే మనోరమే మంత్రాన్ని తప్పకుండా ఇరవై ఒక్కసార్లు కానీ పదకొండు సార్లు కానీ జపించాలి. ఈ మంత్రంతో మన యొక్క కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. మనకు ఎంతటి కష్టం ఉన్నా ఆర్థిక సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ఐశ్వర్యం కలుగుతుంది. డబ్బుకి లోటు లేకుండా జీవించగలుగుతాము. శ్రీరాముడే మన యొక్క కష్టాలను తొలగించి సంపాదించే మార్గాలను కూడా చూపిస్తాడు. అంతేకాదు, చెడు దారుల్లో వెళ్ళే చెడు ఆలోచనలు కూడా తొలగించి మంచి మార్గం వైపు మనల్ని నడిపించటం ఖాయం. ఇక చెడు అనే ఒక దుష్టశక్తిని తొలగించి మంచి అనే ఒక దివ్య జ్యోతిని వెలిగిస్తారు శ్రీరామచంద్రుల వారు. అజ్ఞానం అనే చీకటిని తొలగించి విజ్ఞానం అనే దివ్య జ్యోతిని మనం నడిపించి నడిచేలాగా మనల్ని దీవిస్తాడు శ్రీరామచంద్రమూర్తి. శ్రీరాముని పూజించిన, శ్రీరాముల వారి పూజలు చేసిన, శ్రీరాముని నమ్ముకున్న, శ్రీరామ రామ అని తలిచిన మన కష్టాలు తొలగిపోతాయి, మన దరిద్ర బాధలు తొలగిపోతాయి, చెడు ఆలోచనలు దుష్టశక్తి ప్రభావాలు తొలగిపోతాయి. చెడు దారుల్లో వెళ్ళేవారు కూడా మంచి మార్గం వైపు నడుస్తారు. కాబట్టి శ్రీరామచంద్ర వారిని ఖచ్చితంగా తలచాలి. భారతదేశంలో గర్వంగా చెప్పుకునే శ్రీరామచంద్రుల వారు భారతదేశంలో నిలిచిపోయే విధానంగా శ్రీరాముల వారి చరిత్రను భారత మహాభారతంలో కానీ రామాయణంలో కానీ స్పష్టంగా చెప్పబడింది. రామాయణం అనే ఒక అద్భుత కావ్యాన్ని భారతదేశంలో నిలిచిపోయే విధానంగా భారతదేశం గర్వించేదగ్గ రామాయణాన్ని లిఖించారు. అది భారతీయులకే గర్వం అని చెప్పుకోవచ్చు. ఇంతటి గొప్ప రామాయణాన్ని భారతీయ భారతదేశంలో నిలిచిపోయటానికి కారణం శ్రీరాముల చంద్రవారు. కాబట్టి శ్రీరాముల చంద్రవారికి ఇష్టమైనటువంటి శ్రీరామనవమి, సీతారాముల కళ్యాణోత్సవం ఆ రోజు అయోధ్య అక్షింతలతో ఇలా చేస్తే అయోధ్యకి వెళ్ళే శ్రీరాముల వారిని దర్శించినంత పుణ్య ఫలితం తప్పకుండా లభిస్తుంది. ఇంతకీ ఏం చేయాలి అంటే ఈ విధంగా శ్రీరాముల వారికి తులసి మాలను సమర్పించి పానకంలో తులసిని వేసి వడపప్పు అలానే చలిమిడిని నైవేద్యంగా సమర్పించి ఇంట్లో ఐదు దీపాలను వెలిగించి శ్రీరామ రామాన్ని తమలపాకుల పైన రాయాలి. శ్రీరామ రామేతి రమే రమే మనోరమే అనే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాణం అనే మంత్రాన్ని మంచిగా దుస్తులు ధరించి మంచి ఫలితం కలుగుతుంది. ఇక అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను పూజకు పూర్తవగానే ఇంట్లో ఉండే పిల్లలపై కానీ మీపై కానీ వేసుకోవాలి. అలానే ఆ అక్షింతలను భగవంతుడికి కూడా సమర్పించాలి. ఇలా అయోధ్య అక్షింతలను శ్రీరాముల వారికి సమర్పిస్తే కనుక ఈ యొక్క మనకు ఎంతో పవిత్రమైనటువంటి శ్రీరామనవమి రోజున అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను శ్రీరాముల వారికి ఈ విధంగా సమర్పించండి. ఇలా సమర్పించే దానికన్నా ముందు ఖచ్చితంగా తమలపాకుల పైన ఈ విధంగా రామ రామ అని రాయాలి. అలాగే మీ మనసులో శ్రీరామ రామేతి రమే మంత్రాన్ని కూడా జపించుకోవాలి. ఇలా చేసి అక్షింతలను శ్రీరాముల వారికి సమర్పించి మీ తలపై కూడా వేసుకోవడం వల్ల అయోధ్యకు వెళ్ళి శ్రీరాముల వారి కళ్యాణోత్సవంలో మనం అక్షింతలు వేసినంత పుణ్య ఫలితాన్ని మూటగట్టుకుంటాము. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా ఇలా చేయండి.
శ్రీరాముల వారి యొక్క దివ్య ఆశీస్సులతో డబ్బుకి లోటు లేకుండా కుటుంబంలో ఆనందంగా జీవించగలుగుతారు. అంతేకాదు, తండ్రి మాటలకి ఎలా కట్టుబడాలో శ్రీరామచంద్రుల వారిని చూసుకొని నేర్చుకోవాలని చెప్పవచ్చు. కేవలం తండ్రి దశరథుల మాట కోసం పద్నాలుగు సంవత్సరాలు వనవాసాన్ని శ్రీరామచంద్రుడు ఎలా ఏలాడు. సీతాదేవిని ఎంతో యుద్ధం చేసి రావణాసురుణ్ణి యుద్ధంలో ఓడించి సీతా సమేతంగా అయోధ్యకు వచ్చి కన్నుల పండుగగా పట్టాభిషేకం పొంది ప్రజలందరినీ కూడా ఎంతో ఆరోగ్యంగా ఆనందంగా జీవించేలాగా శ్రీరామచంద్రుడు తమ యొక్క పరిపాలన పాలించాడు. అంతేకాదు, రామరాజ్యమే రాజమకుటమని రాయి కూడా తెలిపిన విషయం అందరికీ తెలిసిందే. ఇక శ్రీరాముల వారి పైన అద్భుతమైనటువంటి కీర్తనలు కూడా మనం ఎన్నో ఉన్నాయి ఉంటావు. అదేవిధంగా శ్రీరామరాజ్యంలో శ్రీరామ రాజ్యం అనే ఒక రాముడి సినిమాలో కూడా మనం ఎంతో అద్భుతమైనటువంటి కీర్తనలను విని ఉంటాం కదా. అది అద్భుతమైనటువంటి కీర్తన. శ్రీరాముల వారి పరిపాలన ఏ విధంగా ఉందో మనకు ఆ కీర్తనలో చాలా స్పష్టంగా వివరించబడింది కూడా. ఆ కీర్తన ఇప్పుడు ఒకసారి విందాం.
జగదానందదారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. జగదానందదాయక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. రామరాజ్యమే రాజమకుటమని రాయ కూడా తెలిపే, నాలుగు వేదములు తన్వయత్వముగా జగదమార్గముగే. రామరాజ్యమే వసగని నవరత్న కాంతినే నైరాజనం, సూర్యవంశమే సింహాసనం పులకించి చేసెనే అభివందనం. శ్రీరామరాజ్యమే రాజమకుటమని రాయి కూడా తెలిపే, జగదానందదాయక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. రాజ్యమేలమ ధర్మదేవతే రాగమాలి పలికే, న్యాయదేవతే శంఖమూదగా పూలవాన కురిసే. రామరాజ్యమే రసగని నవరత్న కాంతి నీరాజనం, సూర్యవంశవాసనం పుంచి వయసినే వందనం. శ్రీరామరాజ్యమే రాజమకుటమగు రాము కూడా పలిపే, జగదానందదాయక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి కీర్తనలు కూడా మనం శ్రీరాముల వారి పైన వినే ఉంటాం కదా. అయితే తప్పకుండా శ్రీరామనవమి రోజున అయోధ్య అక్షింతలతో ఈ విధంగా అందరూ కూడా శ్రీరాముల వారికి సమర్పించి మీ ఇంటిల్లి పాదంతా కూడా మీ తలపైన తప్పకుండా వేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.